బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో ACBకి భారీ అవినీతి తిమింగలం చిక్కింది. విజయవాడలో లంచం తీసుకుంటూ గిరిజన సంక్షేమ శాఖ ఈఎన్సీ అబ్బవరపు శ్రీనివాస్ ఏసీబీ అధికారులకు చిక్కారు. గుత్తేదారు కృష్ణంరాజు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్ల బిల్లులు చెల్లించేందుకు శ్రీనివాస్ భారీగా లంచం డిమాండ్ చేశారు. గుత్తేదారు ఆయనకు ఇప్పటికే ఇరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించారు. మరో ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని శ్రీనివాస్ కోరడంతో కృష్ణంరాజు ఏసీబీని ఆశ్రయించారు. ఏసీబీ అధికారులు వలపన్ని ఈఎస్ఏని పట్టుకున్నారు. ఏపీలో ACBకి భారీ అవినీతి తిమింగలం చిక్కింది. విజయవాడలో లంచం తీసుకుంటూ గిరిజన సంక్షేమ శాఖ ఈఎన్సీ అబ్బవరపు శ్రీనివాస్ ఏసీబీ అధికారులకు చిక్కారు. గుత్తేదారు కృష్ణంరాజు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఏంది ఇది? దాదాపుగా ఇరవై ఐదు లక్షలు లంచం ఆల్రెడీ తీసుకున్నారంట, మళ్ళీ ఇరవై ఐదు లక్షలు డిమాండ్ చేసినట్టు వార్తలు, దీని దీనికోసమే అతను ఏసీబీని ఆశ్రయించినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. దేని దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
ఫహీం, ఆంధ్రప్రదేశ్ లో ACBకి ఒక పెద్ద అవినీతి తిమింగలం దొరికిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఒక పక్క ఆ చేసిన పనులకు సంబంధించి కూడా ఆ బిల్లులు బిల్లులు ఇవ్వాలంటూ ఆ బిల్లుల కోసం తిరుగుతున్నటువంటి వారు ఎవరైతే ఈ వీరున్నారో వాళ్ళ నుంచి పెద్ద ఎత్తున నగదు రూపంలో తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. దానిపై ఇసిగిపోయినటువంటి వ్యక్తులు ఏసీబీని ఆశ్రయించారు. ఏసీబీ ఆశ్రయించడంతో కూడా ఏసీబీ దానికి తగిన విధంగా చర్యలు తీసుకుంది. ఏదైతే గిరిజన సంక్షేమ శాఖలో ఈఎన్సీగా పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ తన ఛాంబర్ లోనే కాంట్రాక్టర్ నుంచి డబ్బులు తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయాడు. ఇది ఏసీబీ చరిత్రలోనే అతిపెద్ద ట్రాప్ అని చెప్పుకోవచ్చు. విశాఖకు చెందినటువంటి సబ్బవరపు శ్రీనివాస్ విజయవాడలో ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీరింగ్ కార్యాలయంలో ఈఎన్సీగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులతో గిరిజన ప్రాంతాల్లో నిర్మించే ఏకలవ్య పాఠశాల భవనాల కాంట్రాక్ట్ ను విశాఖపట్నానికి చెందినటువంటి శ్రీనివాస సత్యసాయి కన్స్ట్రక్షన్స్ అధినేత సిహెచ్ కృష్ణంరాజు దక్కించుకున్నారు. ఆ కృష్ణంరాజు ఎవరైతే ఉన్నారో ఆయన అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పార్వతీపురం మన్యం శ్రీకాకుళం జిల్లాలో ఏకలవ్య పాఠశాల భవనాల నిర్మాణానికి సంబంధించి కూడా అన్ని నిర్మాణాలు చేపట్టారు. అయితే దానికి సంబంధించినటువంటి ఒక్కో భవనం అంచనా వ్యయం పన్నెండు కోట్లు కాగా దాని నిర్మాణం పూర్తయ్యేసరికి పదిహేను కోట్లకు చేరిందంటూ కూడా భవనాలకు సంబంధించినటువంటి కృష్ణంరాజు మొత్తం ముప్పై ఐదు కోట్ల రూపాయల బిల్లులు రావాల్సి ఉంది. ఈ బిల్లులకు సంబంధించి నిధులు విడుదల చేయాలంటూ ఇటు ఆ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులను కలిసినటువంటి సమయంలో ఐదు కోట్ల రూపాయల లంచం ఇవ్వాలంటూ కూడా ఇటుపక్క శ్రీనివాస్ డిమాండ్ చేయటం, దాంతో విసిగిపోయినటువంటి ఎవరైతే ఈ బిల్డర్ ఉన్నారో ఆయన పూర్తిగా కూడా ఏసీబీని ఆశ్రయించడం, ఏసీబీ కూడా పూర్తి స్థాయిలో ఆయన మీద నిఘా పెట్టి పక్కాగా ఆధారాలతో ఆయన పట్టుకున్నటువంటి పరిస్థితి. డబ్బు తీసుకుంటుండగా ఆయన కార్యాలయంలోనే రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అయితే దీనికి సంబంధించి మొత్తం ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. ఆయన గతంలోనే అనేక అవినీతి కేసుల్లో కూడా ఆయన ఏసీబీ దాడి చేసి ఆయన పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రిటైర్మెంట్ కి దగ్గర పడుతున్నటువంటి సమయంలో కూడా మరొకసారి ఆయన జైలు పాలవుతున్నారు. మొత్తంగా దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఇదంతా కూడా చూస్తూ ఉంటే ప్రభుత్వ అధికారులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు ఇప్పటికీ కూడా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏసీబీ చరిత్రలోనే ఇది ఒక పెద్ద ట్రాప్ గా చెప్పుకోవచ్చు Rahim.
Right Narendra, right, thank you for update.